ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సదాబైనామాల క్రమబద్ధీకరణ కోసం మరొకసారి ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఆ మేరకు నోటిఫికేషన్ కూడా జారీ చేయడం జరిగింది. జియో రాబోతుంది కూడా. ఈరోజు ఇప్పుడు ఏదైతే భూముల సర్వే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుందో, ఈ సర్వే చేస్తున్నప్పుడు చాలామంది అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా భూములు కొనుగోలు చేశామనో లేదా నోటి మాట ద్వారా కొనుగోలు చేశాము, తరాలుగా భూమి అనుభవంలో ఉంది, దరఖాస్తు పెట్టుకోలేదు, ఇప్పుడు పట్టాలు లేవని ఏవైతే సమస్యలు వస్తున్నాయో వాటికి పరిష్కారం చూపటం కోసం, అదేవిధంగా ఇప్పటి వరకు ఏదైతే సాదా బైనామా క్రమబద్ధీకరణ జరిగిందో అవి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కొనుగోలు చేసిన వారికి మాత్రమే క్రమబద్ధీకరణ చేయటం జరిగింది. ఆ తర్వాత కొనుగోలు చేసినవి క్రమబద్ధీకరణ జరగలేదు. అందుకే రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా ఎవరైతే సాదా బైనామాల ద్వారా భూములు కొనుగోలు చేశారో వారందరికీ క్రమబద్ధీకరణ చేయటం కోసం ఒక అవకాశాన్ని కల్పిస్తూ వచ్చే సంవత్సరం వరకు కూడా దరఖాస్తులు పెట్టుకునే విధంగా, అంటే సర్వే పూర్తయ్యేంత వరకు కూడా దరఖాస్తులు పెట్టుకునే విధంగా ప్రభుత్వం జీవో తీసుకురాబోతుంది. ఆ మేరకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఇది ఇది కనుక ప్రభుత్వం చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైనా సరే భూములని అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా, రిజిస్టర్డ్ కాని దస్తావేజుల ద్వారా భూములు కొనుగోలు చేసి ఉన్నట్లయితే వారందరూ కూడా క్రమబద్ధీకరణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ దరఖా ప్రభుత్వం గడువు ఎప్పుడు ఇస్తుందో తప్పకుండా దరఖాస్తు పెట్టుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి మొదలుకొని ఇప్పటి వరకు చాలా సందర్భాల్లో ఉమ్మడి రాష్ట్రంలో, ఆ తర్వాత ఇటు తెలంగాణలో, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సాదా బైనామాల క్రమబద్ధీకరణకు గడువు ఇచ్చినా సరే ఇంకా అపరిష్కృతంగా చాలా ఉండిపోయినాయి. దరఖాస్తు పెట్టుకోని వాళ్ళు, దరఖాస్తు పెట్టుకున్నా క్రమబద్ధీకరణ కాని వాళ్ళు, కొంతమంది కట్ ఆఫ్ డేట్, ప్రభుత్వం విధించిన కట్ ఆఫ్ డేట్ తర్వాత కొనుగోలు చేసిన వాళ్ళు ఉన్నారు. వీరందరికీ కూడా మరొక అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పించబోతుంది. రైతులు ఎవరైనా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూమి సమస్యలు ఉన్న వాళ్ళు మీ సమస్యలను రాసి నేలతల్లి కార్యక్రమానికి పంపండి. వీలైనన్నిటికీ సమాధానాలు అందించే ప్రయత్నం చేస్తాం. మీకేమైనా సమస్యలు ఉంటే మీరు రాసి పంపాల్సిన number nine triple zero triple two six seven four, తొమ్మిది సున్నా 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 రెండు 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 ఆరు ఏడు నాలుగు నంబర్కి మీ భూమి సమస్యలు రాసి పంపండి.